అయితే వాక్యంలో మరి మనం చూసినట్లయితే ప్రాణాత్మ దేహములు, యెషయా 10:18, ప్రాణాత్మ దేహములు మరి నశించిపోయినట్లుగా, మరి పొలము అడవి నశించిపోయినట్లుగా ఇదిగో మరి పరిస్థితులు వచ్చాయి అని అక్కడ వాక్యంలో మరి మనం చూస్తున్నాం. ఎందుకు అలాంటి పరిస్థితులు వచ్చాయి అని అంటే మరి ఈ యొక్క యెహోవా ధ్వజము, యెహోవా ఏమి పట్టుకొని ఉంటాడు మన జీవితంలో అంటే ఆయన ధ్వజమై ఉన్నాడు. ఆయన ఒక జెండా పట్టుకొని ఉంటాడు. మరి ఆ జెండా దేనికి గుర్తు అని అంటే, ఇదిగోండి నేను నా యొక్క బలమును నేను అధికం చేస్తున్నాను, ఇదిగోండి మీ యొక్క బలము అధికమవ్వవలసిన అవసరం ఉన్నది, శత్రువు యొక్క దాడి అధికమైనది కనుక మీ బలము మీ దాడి అధికం చేయవలసిన అవసరం ఉన్నది అని దేవుడు మరి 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 మనకి తెలియజేస్తున్నాడు. మరి ఆయన తెలియచేయటము, ఆయన ధ్వజం ఆయన ఎత్తనై ఉన్నాడు, ఆయన జెండాను ఆయన ఎగరేయనై ఉన్నాడు, ఆయన జెండాని ఆయన పైకెత్తనై ఉన్నాడు. పైకెత్తితే అర్థం ఏంటి అని అంటే జెండా పైకెత్తేవాడు ఉంటాడనమాట మనతో పాటు యుద్ధంలో, రైట్? జెండా పైకెత్తినప్పుడు అర్థం ఏంటి అని అంటే అవతాల శత్రువు మరి ఉధృతంగా ఉన్నాడు, వాడి యొక్క బలముని మరి ఇంకా అధికం చేశాడు, ఉధృతంగా యుద్ధం చేస్తున్నాడు కనుక మరి మన కొరకని ఒక గుర్తు తెలియజేస్తా ఉన్నాడు. ఏమని అని అంటే మన యొక్క బలం కూడా అధికం చేయాలి అని, అధికం చేసుకోవాలి అని, రైట్? మరి మనము మన బలము అధికం ఏ విధంగా చేసుకోగలం? ఎక్కువ ప్రార్థించడము, ఎక్కువ ధ్యానించడము, ఇట్లా ఫేస్బుక్లో అటెండ్ అవ్వడం, ఆరాధించడం. అప్పుడు నూతన బలం, నూతన శక్తి, క్రొత్త అభిషేకం, క్రొత్త తైలము, క్రొత్త నీరు, క్రొత్త నీరు, క్రొత్త తైలం, క్రొత్త అభిషేకం, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మకి గుర్తులు కదా. ప్రభు మరి మనకు అనుగ్రహించగోరుతున్నాడు. అట్టి క్రొత్త అభిషేకం, క్రొత్త నూనె, క్రొత్త రక్తం కూడా నూతనం అవుతుందంట ప్రతిరోజు కూడా. ప్రతిరోజు మన కొరకని రక్తము నూతనంగా మనకు అందింపబడుతుంది. ఎవరు కారణం ఆ రక్తము నూతనంగా అందింపబడ్డానికి? మరలా మనమే కారణం, మనం చేసిన పొరపాట్లు, పాపములు కదండి. హెబ్రీ 6వ అధ్యాయంలో రాయబడి ఉంది. మరి మనం చేసిన పొరపాట్ల వలన ఆయనను మరలా మనము దూషిస్తున్నాం, మరలా ఆయనను సిలువకి వేస్తున్నాం, మరలా రక్తం కారుస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం కారిస్తే కార్చు, కానీ అందుబాటులో ఉంది ఆ క్రొత్త రక్తం మన కొరకు, మన పాపములు క్షమించబడడానికి, మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి, మన పాపములు ఆయన రక్తముతో కడగబడ్డానికి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి వీటన్నిటి ద్వారా మన యొక్క స్టాండర్డ్ అంటే బలము, సామర్థ్యం అధికం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే శత్రువుతోటి మరి మనము గెలవగలుగుతాం. ఆ విధంగా అధికం చేసుకోకపోతే మన సామర్థ్యం, మన బలం, మరి మనం శత్రువుతోటి జయించలేము. అదే పాత పాటలు పాడుతున్నారనుకోండి, ఒప్పుకుంటామా? <laughs> నేను ఒప్పుకోను.
కదా. క్రొత్త పాట పాడండి, క్రొత్తగా ప్రభుని ఆరాధించండి, క్రొత్తగా ప్రభుని స్తుతించండి, నూతన విధానంలో ప్రభుని సేవించండి. Praise the lord. పాతకాలం అనడానికి లేదు, ఒక 2-3 నెలల క్రితం చర్చెస్ రన్ అవుతూ ఉండే, అందరం చర్చ్కి వెళ్ళేవాళ్ళు కదండి. ఇప్పుడు నూతనమైనటువంటి ఒక మలుపు వచ్చింది బోధలో, పాటలో, ఆరాధనలో, సేవించడంలో కదా. అందరం ఫోన్స్లో మరి మీడియా ద్వారా సువార్త అందుబాటులోకి వచ్చేసింది. ముందెప్పుడు ఇలా లేదు. క్రొత్త అనుభవం, క్రొత్త పనిముట్టు, క్రొత్త విధానం దేవుడు మరి మనకు అనుగ్రహిస్తున్నాడు కదండి. పాత పనిముట్లు పనికి రావటంలే, క్రొత్త పనిముట్లు ప్రభు మరి మనకిస్తున్నాడు. క్రొత్త పనిముట్లు కలిగి ఉండాలి. మరి ఉద్యోగం సరిగ్గా చేయలేకపోతున్నారా? బలం సరిపోవట్లేదన్నమాట. కలిగి ఉన్న జ్ఞానం సరిపోవట్లేదన్నమాట. జ్ఞానం అధికం చేసుకోండి, టెక్నాలజీ నేర్చుకోండి, ఇంకోసారి పుస్తకాలు తిరిగేయండి, ఇంకొకసారి మీకు ఎవరు నేర్పించారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఇంకొకసారి జ్ఞానం అధికం చేసుకోండి, నైపుణ్యత అధికం చేసుకోండి, పనిముట్లు మార్చండి. మన స్టాండర్డ్ ఇంక్రీజ్ చేయాలా. స్టాండర్డ్ అంటే మరి మన పనితనం, మన సామర్థ్యంని అధికం చేయాలా. అప్పుడే శత్రువుతోటి మరి మనం గెలగలుగుతాం. దేవుడు ఆయన బలమును ఆయన అధికం చేస్తున్నాడు కదా. అందుకే పరిశుద్ధాత్మని మరి మనకి నూతనంగా అనుగ్రహిస్తున్నాడు. అనుదినము ఆయన యొక్క దయ నూతనముగా, వాత్సల్యత నూతనముగా పుడుతుందంట. నిన్న పుట్టలేదు, ఈరోజు పుడుతుంది. మరి అనుదినము మన కొరకు ఆయన నూతన పరుస్తున్నాడు. ఆయన వాత్సల్యత సమస్తము కూడాను నూతన పరుస్తున్నాడు. మరి ఆయన బలము సామర్థ్యము అధికమవుతున్నది అనుదినం మన జీవితంలో. మరి మనం కూడా అటువంటి ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే మరి మనము మన యొక్క బలంని అధికం చేసుకోగలం, శత్రువుని ఓడగొట్టగలం. ఆ విధంగా ప్రార్థిస్తామా? మనం ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, ఈ సమయంలో మా యొక్క బలంని, మీ యొక్క బలంని అధికమవునట్లుగా మేము కోరుతున్నాం, ప్రార్థిస్తున్నాం. నీవు మా ధ్వజం ప్రభా. మరి శత్రువు వాడి దాడి అధికంగా ఉన్నది నాయన, మరి మేము వాడిని ఓడగొట్టగోరుతున్నాం, మేము జయం పొందగోరుతున్నాం నాయనా ప్రభా. నీవు స్టాండర్డ్ బేరర్, మా జీవితం నాకు సరిపోయిన స్టాండర్డ్ బేరర్ ప్రభా. మరి నీవు మాకు సరిపోయినటువంటి ధ్వజమై ఉన్నావు, యెహోవా నిస్సివై ఉన్నావు ప్రభా. ధ్వజం ఎత్తండి, నీ జెండాని ప్రభా ఇంకా పైకి ఎగరవేయండి నాయన. మేము చూసి ఓ ప్రభా మరి మేము ఇంకా బలం పుంజుకొని ముందుకెళ్ళగలుగునట్లు కృప చూపించండి, నడిపించండి ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం జయం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ ప్రభా, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తున్నా. పరలోకం అందున్న మా తండ్రి నాయన, నీ యొక్క బలము మా జీవితంలో అధికం చేయండి. సన్నిధి కాంతిని ఉదయింపచేయండి. మాలో ఉన్న విసుగు, ఆందోళన, భయం, తొందరపాటు తొలగించండి. సన్నిధి కాంతిని ఉదయింపచేయండి. మహోన్నతుడు దేవుడు పరిశుద్ధుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. జయం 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 ఇవ్వండి. వందనాలు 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 వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభా, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళని దర్శించు, ప్రతి ఒక్కళ్ళ పైన వారి సామర్థ్యం అధికం చేయండి, వారి ధైర్యంని వారి బలమును అధికం చేయండి. నీ ఆత్మ ఇంకా అధికంగా కుమ్మరించి ఓ ప్రభా, మరి దాడి చేస్తున్నటువంటి నాయన శత్రువుని మీరే ఓడగొట్టమని, సంపూర్ణంగా నాశనం చేయమని ప్రార్థిస్తూ ప్రార్థన యేసు పరిశుద్ధ నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.